హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లారీలో వంట వండుతున్నాం. ప్రజెంట్లో అయితే అన్నం పెట్టినాం. నెక్స్ట్ వంకాయ టమాటా వేసేయాలి. ఈ అన్నం ఉడికినాక దించేసి వంకాయ టమాటా కోసుకున్నాం. చూద్దాం ఎలా ఎలా ఉంటుందో కర్రీ. అన్ని ఐటమ్స్ ఐటమ్స్ అయితే ముందే కోసుకున్నాం మనం అయితే. ఇప్పుడు ఇవాళ కూరగాయలు అయితే ఏం దొరకలేదు మంచిగా. వంకాయలు ఉన్నాయని వంకాయలను టమాటాలు పట్టుకొచ్చేసేసినాం. చూద్దాం మరి కర్రీ ఎలా ఉంటుందో ఉండదో. మొత్తానికైతే అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కోసుకున్నాం. తాలింపు వేసుకుంటే అయిపోతుంది. స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడైతే గిన్నె పెట్టిన. గిన్నె చిన్నగా ఉంది. చిన్నగా ఉండడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో కర్రీ వండడం రావట్లేదు. అన్నం అయితే సూపర్ అయింది. ఇక ఆయిల్ పోస్తున్నా. గిన్నె చిన్నగా ఉండడం వల్ల కూర సరిగా ఉడకడం లేదు, దాంట్లో తిప్పనీకి రావట్లేదు గిన్నె. దీన్ని ఏమంటే నెక్స్ట్ ఈ ట్రిప్లో మార్చేస్తా. ఇప్పుడైతే తాలింపు గింజలు వేస్తున్నా. లైట్గా వేసి అలా ఒకసారి కలబెట్టాలి. అంటే నాకు తెలిసిన విధంగా మోడల్లా నేను వంట చేస్తున్నా. మీకు ఎలా చేయాలో మీరు చెప్పండి. ఏమన్నా మిస్టేక్ ఉంటే అలా కాదు ఇలా అని కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసాను. నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నా. ఫస్ట్ పచ్చిమిర్చి అయితే మన తెలంగాణ లెక్క మస్తు నాటుకున్నాయి, ఏమో కారం ఉన్నాయి మిర్చి అయితే. ఇక్కడ ఆంధ్రాలో ఏం దొరుకుతాయి అనుకున్నాయో కానీ బాగానే కారం మిర్చి దొరికినాయి. తేజకాయలు యమకారం కోసుకుంటేనే యమ వాసన వస్తుంది. లైట్గా అయితే పసుపు వేస్తున్నా. మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలి దాన్ని. ఎక్కువ మంట పెడితే ఏమవుతుందంటే మాడిపోద్ది. అందులోటి మన గిన్నె చిన్నగా ఉంది కాబట్టి మాడిపోద్ది. ఇప్పుడైతే వంకాయలు వేసుకున్నా. వంకాయలు వేసుకుని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లా మగ్గించినామంటే సూపర్గా ఉడుకుతాయి. వంకాయలు మాత్రం కలర్ మామూలుగా లేదు. పసుపు వేసాక చూడండి ఆల్రెడీ ఉడికిపోయినాయి అవి. ఇప్పుడైతే టమాటా వేసుకుందాం. వంకాయ వేసినాక టమాటానా, టమాటా వేసినాక వంకాయనా కామెంట్లో చెప్పండి చూద్దాం. లేడీస్ కానీ జెంట్స్ కానీ ఇలానా చేసేది వంట అని.
కిచెన్ స్టోరేజ్ అది. దాంట్లో అన్ని ఐటమ్స్ పెట్టుడే ఇక దాంట్లో బయటికి ఏం పెట్టనీకి లేదు. మంచి సేఫ్ ప్లేస్లో ఉంటాయి. కదా డోర్ వేసినామంటే అయిపోతుంది ఇక. ఇంకా ఏ ఆడికి కదలవయి. ఇప్పుడైతే కొత్తిమీర వేస్తున్నా. లాస్ట్ అయితే ఫైనల్కి వచ్చేసింది వంకాయ టమాటా కూర ఫైనల్కి వచ్చేసింది. ఇక అమ్మ గుమగుమలు ఆడేస్తుంది. స్మెల్ చూస్తుంటేనే మామూలుగా రావట్లేదు. తిన్నాక చెప్తా నేను ఎలా ఉందో. చూడండి కర్రీ అన్నం అయితే మామూలు లేదు, ఎగ్దమ్ ఉడికింది. పక్కనైతే మనకి కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. లొకేషన్ ఇట్లా సూపర్గా ఉంది ఎగ్దమ్ లొకేషను. మన ఛానల్ ఎవరన్నా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.